నమస్కారం భక్తులారా, మీరు చూస్తున్నది RMC Vignanam ఛానల్. మీరు భక్తితో పూజించే సమయంలో ఏం చేయాలో ఏం వద్దో అనేది తెలుసుకోవడం ఎంత అవసరమో, అదేవిధంగా పవిత్రమైన శ్రావణ మాసం ఎలా జరుపుకోవాలో కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియోను పూర్తి వరకు చూసి మీ ఇంటికి శ్రేయస్సు తీసుకురావడంలో మిమ్మల్ని మీరు మార్గనిర్దేశం చేసుకోండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదున ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడున ముగుస్తుంది. ఇది శక్తి, శాంతి, భక్తి యొక్క కలయికతో నిండుగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ మాసం సమయంలో లక్ష్మీదేవి భూమిపై విహరిస్తూ ఉంటుందంట. ఇదే కారణంగా శ్రావణ మాసం రోజులు సదా శుభదాయకంగా పరిగణించబడతాయి. ఈ సంవత్సరం గజలక్ష్మి యోగంతో ప్రారంభమవుతున్న శ్రావణ మాసం విశేషమైన ఫలితాలను అందించే అరుదైన సమయం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని, మంగళవారం గౌరీదేవిని, శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా శ్రావణ శనివారాల్లో తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వరుని పూజించి పూజా గదిలో మూడు దీపాలు వెలిగించడాన్ని శాస్త్రాలు మహాపుణ్యకార్యంగా చెబుతున్నాయి. ఇది కోటి జన్మల పుణ్యం సాధించే మార్గం అని కూడా చెబుతారు. శ్రావణ మంగళవారాల్లో ఆడవారు గౌరీదేవిని పూజించవచ్చు. ఇది సౌభాగ్యాన్ని, భర్తకు ఆయుస్సుని, కుటుంబానికి ఆనందాన్ని కలిగించే విధానంగా గుర్తించబడింది. ఇంకా పెళ్లి కాని యువతులు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఉంది. ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు ఉండడం విశిష్టమైనదే. వాటిలో మూడవ శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదిన వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించాలి. ఎవరికైనా ఆ రోజు వీలు కాకపోతే మిగతా శుక్రవారంలో వ్రతం చేసుకోవచ్చు. ఇంటిని పవిత్రంగా ఉంచడం ఈ మాసంలో ముఖ్యమైన పూజల్లో భాగం. గడపకు ప్రతిరోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టాలి. గుమ్మానికి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి దీపం వెలిగించాలి. ఇది శుభశక్తులను ఆకర్షించి చెడు శక్తులను తొలగించే శక్తి కలిగిస్తుంది. రోజు ఇంటి ముందు ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానించడం శ్రేయస్కరమైన పని. ఆహారపరంగా ఈ మాసం కఠిన నియమాలు పాటించాలి. మాంసాహారాన్ని పూర్తిగా నివారించాలి. వంకాయ, ముల్లంగి, బెండకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి తినకూడదు. అసలు పాల పదార్థాలను కూడా నివారించవలసి ఉంటుంది. వర్షాకాలం వల్ల ఆకుకూరలపై హానికరమైన సూక్ష్మ క్రిములు ఉంటాయి. ఆ ఆకులను తినే పశువులు పాలు తీసుకున్నప్పుడు మన ఆరోగ్యానికి హాని కలుగుతుంది. అందుకే ఈ మాసంలో పాల పదార్థాలను తగ్గించడం మంచిది. ఇక ఇంట్లో శుభ్రతను నిలుపుకోవడానికి శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో ఉంచాలి. శ్రద్ధతో అభిషేకం చేసి ఆ పాలను ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు అనేవి అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా తులసిని ప్రతిరోజు పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారాల్లో తులసి కుండలో నెయ్యి దీపం వెలిగించడం దైవిక కటాక్షాన్ని కలిగిస్తుంది.
తులసి మొక్క లేనివారు ఈ మాసంలో తప్పనిసరిగా ఒక తులసి మొక్కను ఇంటికి తీసుకురావాలి. దురదృష్టం వెంటాడుతున్నా, విజయాలు దూరంగా ఉన్నా ఒక నెమలి పింఛాన్ని పూజా గదిలో ఉంచి పూజించండి. ఇది అదృష్టాన్ని ఆకర్షించడంలో సహాయపడుతుంది. అలాగే శివుని అనుగ్రహం కోసం ఒక రుద్రాక్షను ఇంట్లో ఉంచడం శుభప్రదం. ఈ మాసంలో శివలింగానికి పాలతో అభిషేకం చేయడం వల్ల కలిగే ఫలితం రెట్టింపు అవుతుంది. సోమవారాల్లో ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శరీరానికి నూనె రాయకూడదు అనే నిబంధన ఈ మాసంలోనే ప్రారంభమైంది. కానీ అదే సమయంలో పేదలకు నూనె దానం చేయడం కూడా అతి శుభప్రదమైనదిగా గుర్తించబడింది. తెల్లవారుజామున లేచి సూర్యుడికి నమస్కారం చేయడం ద్వారా జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ మాసంలో ఆలస్యంగా నిద్ర లేవడం అనేది చాలా తప్పు మాట. ఉదయం సమయంలో దైవశక్తులు అధికంగా ఉండే కారణంగా ఆ సమయంలో పూజలు చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో మీరు పాటించే నియమాల్లో ఏది మీకు అత్యంత ప్రీతికరమైనది? కింద కామెంట్లో రాసి మాతో పంచుకోండి. మీ ఒక్క కామెంట్ కూడా ఈ వీడియోని చూసే మరో భక్తునికి ప్రేరణగా మారుతుంది. మీకు ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఉపయోగకరంగా అనిపించినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తిపూరితమైన శాస్త్రీయమైన విశేషాల కోసం మన RMC Vignanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మయ్యే నమః. జై శ్రీరామ్.